మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా వచ్చే జూలై నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయన్న విషయం తెలుసుకుందాం. అయితే ముందుగా జూలై నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే భాగ్యంలో సేతు కేతు సంచారం, అష్టమంలో బుధుని సంచారం, క్షమించాలి, ద్వితీయంలో వక్రించిన శని సంచారం, తృతీయంలో రాహు సంచారం, చతుర్థంలో కుజుని సంచారం పదమూడో తారీఖు వరకు. పదమూడు తర్వాత కుజుడు పంచమంలోకి వస్తాడు. కుజుగురుల సంచారం అనేది పదమూడు నుంచి జరగబోతుంది. అయితే రవి శుక్రులు షష్టమంలో ఉన్న శుక్రుడేమో ఏడో తారీఖున సప్తమంలోకి వచ్చేస్తాడు. రవి ఏమో మీకు పదిహేడో తారీఖున సప్తమంలోకి వస్తాడు. బుధుడు మాత్రం ఇరవయో తారీఖు తర్వాత అష్టమంలోకి వస్తాడు. అన్ని రకాలుగా కూడా మకర రాశి వారికి వ్యక్తిగత జాతకంలో శని వక్రించకుండా ఉంటే, ఇక్కడ శని వక్రించాడు కాబట్టి ఏలినాటి శని ప్రభావం చాలా వరకు తగ్గిపోయి ఫాస్ట్గా లైఫ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే భాగ్యస్థానం అంటే ఏంటంటే డైలీ లైఫ్ మనం ఎంత ఈజీగా మనీ సేవ్ చేయగలుగుతాం, ఎర్న్ చేయగలుగుతాం, లేకపోతే ఖర్చు పెట్టగలుగుతాం, ఎలా మన డైలీ లైఫ్ అనేది వెళ్తుంది, ఇవంతా కూడా భాగ్యస్థానం చూపిస్తుంది. అలాంటి భాగ్యస్థానంలో కేతు ఉంటుంది. కేతు ఉండడం వల్ల ఏంటంటే చాలా సీక్రెట్గా ఉంటారు. అన్ని విషయాల్లో కూడా చాలా సీక్రెట్గా డీల్ చేసే అవకాశం ఉంటుంది. ఆ సీక్రెట్తో కొంతవరకు ఎవరికి చెప్పాలో చెప్పకూడదో అర్థం కాని పరిస్థితుల్లో ఎక్కువ శాతం మకర రాశి వారు నలిగిపోయే అవకాశం ఉంటుందన్నమాట, మానసికంగా కానివ్వండి, శారీరకంగా కానివ్వండి. అయితే ఎవరికైతే కేతు మహాదశ జరుగుతుందో, లేకపోతే వ్యక్తిగత జాతకంలో కేతు నీచిపట్టి ఉంటాడో వాళ్ళు మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. మిగతా వాళ్ళకి మాత్రం కొంతవరకు కేతు మహాదశ లేదనుకుంటే మాత్రం పర్లేదు. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ద్వితీయ స్థానంలో వక్రించిన శని కుటుంబానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా అనుకూలంగానే ఉంటాయి. అయితే కోపం అనేది కంట్రోల్లో పెట్టుకోవాలి. ఏంటంటే చతుర్థంలో కుజుడు ఉన్నాడు. తల్లికి సంబంధించి ప్రతి దాంతోనూ గొడవ, విభేదించడం ఇవి ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం తల్లి విషయంలో పెద్దవాడే కదా అంటే అందరైనా వదిలేయాలి. భార్య చెప్పిందనో లేకపోతే వేరే వాళ్ళు చెప్పారనో ఎక్కువ మీరు గొడవలకు వెళ్తే మాత్రం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కుజుడు మేషరాశిలో ఉండడం వలన ఎనర్జెటిక్గా ఉంటారు. బాగా మనకి అవును అవును అనుకున్న వా అయిన వాళ్ళు లేకపోతే మనకి ఇష్టమైన వాళ్ళతోనే కొంచెం రిలేషన్స్ విషయంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సప్తమంలో ఇలా గ్రహాలు మారడం, రావడం, వెళ్ళడం వలన ఏం జరుగుతుందో అర్థం కాదు. మనం బాగా ఇష్టపడే వ్యక్తుల్లో వచ్చే మార్పులు అనేవి కొంతవరకు మనకి మెంటల్గా డిస్టర్బెన్స్ని క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళు కావాలని చేయరు, మీ జాతకంలో ఇలా ఉంది కాబట్టి ఎక్కువగా అలా జరుగుతుంది. ఎవరికైతే కొంత బయట అఫైర్స్ అనేవి విపరీతంగా ఉంటుందో, ప్రత్యేకించి మకర రాశి వాళ్ళు సప్తమంలో ఈ గ్రహాల సంచారం వలన చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. వీళ్ళకి తెలిసిపోతుందేమో వీళ్ళ రిలేషన్, లేకపోతే భార్యకి తెలిసిపోతుందనో, లేకపోతే ఆడవాళ్ళని అనకూడదు, అలా ఈ రిలేషన్ విషయం విషయంలో మాత్రం నెలంతా కూడా వాటిని మేనేజ్ చేయడం, వాటిల్లో నలగడం, వేరే రిలేషన్స్ కోసం తాపత్రయం పడడం వలన బిజినెస్లు డౌన్ అవ్వడం, పనులన్నీ కూడా పక్కకి వెళ్ళిపోవడం, ఇంట్లో చెప్పేవన్నీ కూడా కొంతవరకు అబద్ధాలు, చేసేవన్నీ కూడా వేరే అవడం వలన ఒకవేళ ఇంట్లో ఎక్కడ తెలిసిపోతుందా అని ఒక టెన్షన్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని ఎంత కంట్రోల్లో ఉంటే అంత మంచిది. ఆ ధోరణితో ముందుకు వెళ్ళకపోతే మాత్రం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కాదు నేను సెటిల్ అయిపోయినా అంత బాగుంది, అంత వెల్ అండ్ గుడ్గా నడుస్తుంది అనుకున్న వాళ్ళకి ఏం పర్లేదు, కానీ కొంతవరకు మన పరిస్థితి ఇంతే, అంతంత మాత్రమే అనుకున్న మకర రాశిలో జన్మించిన వాళ్ళు మాత్రం ఈ వక్రించిన శని వచ్చిన కాలంలో కొంతవరకు ఏదైనా జాబ్ మారడం కానీ, లేకపోతే బిజినెస్లో చేంజెస్ కానీ, ప్రైవేట్ సెక్టార్లో ఉన్నవాళ్ళు, లేకపోతే ఒకరి కింద పనిచేసేవాళ్ళు, లేకపోతే ఓన్గా సింగిల్ బిజినెస్లు చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి కానీ, ఫైనాన్షియల్గా గ్రోత్ కోసం కానీ ప్రయత్నిస్తే మాత్రం మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అనుమానాలు పక్కన పెట్టేయాలి. ఖచ్చితంగా ఫ్లో ఆఫ్ ఫైనాన్స్కి సంబంధించిన స్థానంలోనే సా సాటర్న్ శని ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మీరు అనుకున్న దానికన్నా మంచి రిజల్ట్స్ అనేవి మీరు ఎఫర్ట్ పెడితే వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కుటుంబ సభ్యులకు సంబంధించిన అన్ని విషయాలు కూడా చక్కగా ఉంటాయి. వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళ పద్ధతి బాగుంటుంది, వాళ్ళు చేసే పనులన్నీ కూడా చక్కగా ఉంటాయి. వాళ్ళు ఆటోమేటిక్గా అన్నింటిని కూడా మేనేజ్ చేసుకుని మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారు. ఇక తృతీయంలో రాహు సంచారం జరుగుతుంది. తృతీయంలో కొంతవరకు రాహు అనుకూలంగా ఉంటాడు కాబట్టి అనుకూలంగా ఉండడం వలన ఏదైనా మీరు మాయ చేయడం, లేకపోతే కొన్ని కొన్ని తొందరగా షార్ట్ టర్మ్లో సాధించాలనుకోవడం, లేకపోతే తిమ్మిని బొమ్మిని చేయడం, ఇలాంటి వ్యవహారాలన్నీ కూడా మీకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాహు అనుకూలంగా ఉన్నప్పుడు ఏదైనా మనం ఇండైరెక్ట్గా వెళ్ళి డైరెక్ట్గా కాకుండా సాధించాలనుకున్నప్పుడు, అంటే మనకి ఏదన్నా కుటుంబంలో నుంచి ఏదైనా సపోర్ట్ కావాలి, వేరే వ్యక్తి ద్వారా చెప్పించడం, ఇలాంటివన్నీ కూడా మీకు అనుకూలంగానే ఉంటాయి. అన్ని రకాలుగా కూడా చక్కగా గడిచే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారాలన్నీ కూడా బాగానే ఉంటాయి. అయితే ఏంటంటే కోపం తగ్గించుకోండి. అనవసరంగా బెట్టింగ్లను, లేకపోతే కోపంలో నువ్వు ఎంత ఇస్తావు నేను ఎంత ఇస్తాను అంటే మాటల మధ్యన ఈ కోపం వల్ల ఏంటంటే మాటల మధ్యన చిన్న చిన్న మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఒకసారిగా అగ్గిపుల్ల వేసినట్టుగా బగ్గుమంటం, వాటిలతో ఒకరొకరు పందాలు కాసుకోవడం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. ఈ క్యాస్ట్ ఫీలింగులు లేకపోతే మతం ఫీలింగులు ఇవన్నీ కూడా కొంచెం చతుర్థ పంచమాల్లో కుజుడు నడుస్తున్నప్పుడు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ క్యాస్ట్ ఫీలింగ్ ఉన్నవాడిని, మతం ఫీలింగ్ ఉన్నవాడిని ఒక మానసిక రోగి కింద చూడాలని ఒక సామెత ఉందన్నమాట. వాళ్ళని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకోండి. ఇప్పుడు అనవసరమైన వ్యక్తులతో డిస్కషన్ చేయడం వలన మనకి టైం వేస్ట్ అనేది గుర్తించి మీ పనుల మీద మీరు శ్రద్ధ పెడితే చాలా చక్కగా ఉంటుంది. ఏ క్యాస్టు ఏ మతం కూడా మనకి కొంతవరకు కూడిపెట్టే అవకాశం ఉండదు అనమాట. అది ఎందుకు పనిచేయదు, మనం ఎప్పుడు పడిపోతాం ఎప్పుడు నాశనం అయిపోతామా అని చూసేవాళ్ళు తప్ప మనకేదో కలిసి వచ్చేవాళ్ళు లేరని ప్రత్యేకంగా మకర రాశి వారు కొంచెం తెలుసుకుని ముందుకు వెళ్తేనే లైఫ్ అనేది బాగుంటుంది. ఎందుకంటే గత కొన్నాళ్ళుగా ఏలినాట్స్ ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడైతే కొంచెం మంచి టైం వచ్చినప్పుడు దాన్ని యూజ్ చేసుకోకుండా మిస్యూజ్ చేసుకుంటే, ఎందుకంటే కుజుడు ఆ స్థానంలో ఉన్నప్పుడు కొంతవరకు ఏంటంటే మిస్యూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. అందరికీ దూరంగా ఉండండి, మీ పనులు మీరు చేసుకోండి. ఎక్కువగా మనుషులు మనల్ని మనకి వాళ్ళని కలిస్తే కొంచెం ఆనందం వస్తుంది అనుకున్న వాళ్ళ ఫోన్లు ఎత్తండి, వాళ్ళనే కలవండి. వాళ్ళ ఫోన్ ఎత్తినా వాళ్ళని కలిసినా మనకి చిరాకు ఏదో ఒకటి అంటారు అనుకున్న వాళ్ళని దూరంగా పడేయండి. మీ వైఫ్కి ఇవ్వండి, వైఫ్ అయితే హస్బెండ్కి ఇవ్వండి, లేకపోతే అమ్మకి ఇచ్చేయండి. పెళ్ళవని వాళ్ళు వాళ్ళ చేత సమాధానం చెప్పించేయండి. వాళ్ళు మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడ చదువుకుంటున్నారు, మా అమ్మాయి ఎక్కడ చదువుతుంది, మా అమ్మాయికి అంత జీతం వస్తుంది, ఇలాంటి నిట్టూర్పులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరిని పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. మన టైం వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా అన్ని గట్టిగా కొడతాం, అప్పుడు దాకా ఓర్పుగా ఉండాలి. ఇక షష్టమంలో రవి శుక్రుల సంచారం, తర్వాత అవి మారడం, ఇదంతా కూడా కొంతవరకు శత్రువులు ఎప్పుడు అసలు శత్రువుల మిత్రుల లేకపోతే అప్పుల విషయాల్లో కూడా కొంతవరకు కన్ఫ్యూజన్ అనేది ఉంటుందన్నమాట. ఏం చేస్తే ఏమైపోద్దో, ఇది అమ్మేసి ఇప్పుడు ఏదన్నా పని చేస్తే అది తర్వాత ఎలాంటి ఫలితాలను ఇస్తుందో, ఈ భయం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే రిలేషన్స్ విషయంలో కూడా ముందుకు వెళ్తే ఎలా ఉంటుంది, వెనక్కి వెళ్తే ఎలా ఉంటుందో అర్థం కాదు. కొంతమంది డైవర్స్ కోసం ఉన్నవాళ్ళు, డైవర్స్ అప్లై చేసేవాళ్ళు కూడా డైవర్స్కి సంబంధించిన విషయంలో కూడా ఏం చేయాలో అర్థం కాదనమాట. ఎక్కువ మకర రాశి వాళ్ళకి కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. ఎందుకంటే బుద్ధికారకుడైన బుధుడు అష్టమంలోకి రావడం, ఇరవై తారీఖు తర్వాత సప్తమంలో ఉండడం, ఆ రెండు కూడా ఆ రెండు హౌసుల్లో కూడా బుధుడు కొంతవరకు వేరే రకంగానే ప్రవర్తిస్తారనమాట. అంటే మనల్ని ఇక్కడ చూసేసరికి శుక్రుడితో కలవడం వలన శుక్రుడిని చెడగొట్టి ఒక రకంగాను, అష్టమంలోకి వచ్చినప్పుడు ఇంకో రకంగాను ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఉద్యోగాల్లో కూడా మీ పని మీరు చేసుకోకుండా కొంతవరకు అక్కడ కూడా ఎఫ్ఐఎస్ కోసం తాపత్రయపడడం, రిలేషన్స్ కోసం తాపత్రయపడడం, ఏదో కంటికి నచ్చిన వాళ్ళని ఎలా అయినా సరే వాళ్ళతో మాట్లాడాలి, ఇంప్రెస్ చేయాలి, ఇలాంటి వాటితో టైం పాస్ చేసేలా బుధుడు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి వల్ల ఏంటంటే వర్క్ చేయకుండా మేనేజ్ చేయడం, చివరికి ఆ వర్క్ అవ్వలేదనేసరికి మీకు విపరీతమైన కోపం వచ్చేయడం, అక్కడ ఏదో చొక్కా చించుకోవడం, తర్వాత మన ఇంటికి వచ్చి బాధపడడం, ఇలాంటివన్నీ జరగకుండా ఉండాలంటే బుధుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం చాలా మంచిది. బుధుడు చాలా వరకు కూడా ఈ నెలలో ఇబ్బంది పెట్టే గ్రహం కింద మకర రాశి వారికి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా బుధుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదవడం వలన కంప్లీట్గా కర్మస్థానం, ఉద్యోగానికి స్థానానికి సంబంధించి మీకు ఏమైనా ఇంక్రిమెంట్లు రావాలన్నా, లేకపోతే ఉద్యోగ ప్రయత్నాలు కలిసి రావాలన్నా, వ్యాపారాలు కలిసి రావాలన్నా, పొలిటికల్గా సక్సెస్ కావాలన్నా అన్నిటికీ కూడా బుధుడే కాబట్టి ఇక్కడ పిల్లల విషయాలకు కూడా బుధుడికి సంబంధించిన స్థానమే కాబట్టి ఆ గ్రహాలు కూడా మంచి ఫలితాలు ఇవ్వడానికి ఈ బుధుడి ధ్యాన శ్లోకం అనేది మీకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. బుధుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. ప్రియం గుళికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం అని ఈ ధ్యాన శ్లోకాన్ని ఖచ్చితంగా మూడు వందల సార్లు డైలీ చదవండి.